హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ముందుగా వచ్చేసి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. అలాగే మన తెలంగాణలో ఉన్న సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలు కానీ ఈ రోజున వచ్చేసి మనకైతే తీపి కబురు అయితే సీతక్క గారు చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు అయితే మన ఖాతాలో పడబోతున్నాయి. కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ పథకం ద్వారా మనకైతే ఎన్ని లక్షల మంది అయితే ఉన్నారు అనే విషయం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే మీకైతే ఈ రోజున పెద్ద గుడ్ న్యూస్ అనుకోవచ్చు. దాని గురించి కూడా మనమైతే పూర్తి స్థాయిలో ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే కొత్త పెన్షన్స్ అనేది ఏ రోజు నుంచి వస్తున్నాయి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. స్కిప్ చేసి చాలా వరకు అయితే తెలియట్లేదని చెప్తున్నారండి. సో మొత్తంగా చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది దాదాపు 2 లక్షల మంది ఉన్నారు. సో 2 లక్షల నుంచి 2,80,000 దాకా అయితే అయ్యారు మొత్తానికి. సో మొత్తానికి వచ్చేసి ఈ సంవత్సరం 2025లో ఇంకా కొత్తగా అప్లై చేసుకుంటే మొత్తానికి 3 లక్షల పైగా ఆసరా పెన్షన్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఈ డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పారండి సీతక్క గారు. ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందట. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మనకైతే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో మీలో చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఈ డబ్బులు ఏ రోజు వస్తుందో మీకైతే తెలియదు కాబట్టి పూర్తిగా చూడండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు ఇచ్చిన విషయం అందరికీ తెలుసు కదా. హామీ ప్రకారంగా కొన్ని పథకాలు అయితే చేసే మళ్ళీ కొన్ని పథకాలు అయితే అసలు చేయలేదు. దాంట్లో భాగంగానే మహాలక్ష్మి పథకం అనొచ్చు, ఇప్పుడు ఫ్రీ గ్యాస్ అన్నారు, ఫ్రీ గ్యాస్ అయితే మనకి కొంతవరకు అయితే వచ్చింది. అలాగే ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ కూడా కొంతవరకు అయితే వచ్చింది. సో ఈసారి వచ్చేసి మనకి 2025లో మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందట. దీని గురించి ఆల్రెడీ మనకి అసెంబ్లీలో కూడా మాట్లాడుకున్నారట. సో మొత్తం మంత్రి వర్గాలతో మాట్లాడుకున్న తర్వాత ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు ఈరోజు అఫీషియల్గా సీతక్క గారు, అలాగే మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న అందరికైతే ఈ డబ్బులు అనేది ఈ నెల 26వ తారీఖు నుంచి మొదలై మనకి అయితే ఖాతాలో అయితే ఈ నెల ఆఖరి అయ్యేసరికి అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అర్హత కలిగిన వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఈ నెల కాకపోయినా సరే మీకు వచ్చే నెల నుంచి మీ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయిన తర్వాత వచ్చే నెల నుంచి అయినా మీకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు పక్కాగా అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.